కూకట్ పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏం తప్పు చేశామని హౌస్ అరెస్ట్ చేస్తున్నారని పోలీసులను ప్రశ్నించారు. ప్రోటోకాల్ ప్రకారం అభివృద్ధి కార్యక్రమాలకు పోలీసులను పిలిచినా స్పందించరని అన్నారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లను, నాయకులకు హౌస్ అరెస్ట్ చేస్తున్నారన్నారు. ఉదయాన్నే పోలీసులు ఇంటికి వచ్చి తమ పనులకు ఆపేయడం దారుణమన్నారు.
ప్రజలకు పెళ్లిళ్ళకి వెళ్ళాలి, అంబేద్కర్ జయంతి ఉంది, దండేయాలి. ఇంటికాడ వచ్చి పోలీసు వాళ్ళు ఉంటే మేము గౌరవంతో మేము కూర్చుంటాయి. ఇట్లా ఇది కరెక్ట్ కాదు ఎస్ఐ గారు. మేము మేమేమైనా అఫీషియల్ ప్రోగ్రామ్ రమ్మంటే మీకు పోలీసులు రారు.
మీరు ఎందుకు రాము సార్? చెప్తే
ఏడొచ్చారు ఏడొచ్చారు ఏడొచ్చి చెప్పు. నేను హాస్పిటల్ తిరుగుతున్నా రమ్మంటే రారు.
ఆఫీసర్ చెప్తే వచ్చేస్తాం సార్.
నేను ఆడ ట్రాఫిక్ సమస్య ఉందంటే మీరు ట్రాఫిక్ కదా. ఏ పాపం చేసిన వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు మీరు? మేమే స్టేట్మెంట్ ఇవ్వలేదే. నా పరంగా స్టేట్మెంట్ ఏం ఇవ్వలేదే, పార్టీ స్టేట్మెంట్ ఇవ్వలేదే.
మీ మీరేం
మరి ఎందుకు మీరు చేస్తున్నారు హౌస్ అరెస్టు కార్పొరేటర్లు అందరినీ? మా కార్యకర్తల పెళ్ళిళ్ళు ఉన్నాయి, గుళ్ళలు ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. మీరు కావాలని వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టడం తప్ప అంతగానే ఉండదు. నేను ప్రజలకు ఎప్పుడు ఇబ్బంది పెట్టాను నేను, మీ అందరూ తెలుసు అది.
అవును సార్.
మరి ఈ రకం చేసుడు మంచిది కాదు.
మీరందరూ కోఆపరేటివ్గా ఉంటారని తెలుసు సార్, పబ్లిక్కి, పోలీసులకి.
మరి ఇక అంతున్నాక మీకు ఎందుకు నా ఇంటికి వచ్చి ఇట్లా హంగామా సృష్టించుడు?
మేము ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ అట్లా వచ్చింది.
ఇంటెలిజెంట్ సుఖంగా ఉంటే ఇంటెలిజెంట్ సుఖంగా ఉంటే ఏం చేస్తుంది ఇంటెలిజెంట్? సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఏదైతే వర్ధంతులు ఉన్నాయో అందరూ పాలు పంచుకుంటా ఉన్నాం. ఎందుకంటే మానేయుడు మన రాజ్యాంగం రాసినటువంటి గొప్ప నాయకుడు ఆ వర్ధంతి కార్యక్రమానికి వెళ్దామని అనుకుంటే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చి పోలీసు వాళ్ళు హౌస్ అరెస్ట్ అంటా ఉన్నారు. ఎందుకు చెప్తూ ఎందుకు అరెస్ట్ చేస్తుంటారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఏదన్నా అరెస్ట్ చేసేటప్పుడు ఏదైనా చెప్పాలి. అసలు నాకు తెలియదు, తెల్లాట్లో కూడా బయటకు వచ్చేసి అరెస్ట్ చేస్తున్నాము, భట్టి విక్రమార్క గారు మీ కూకట్పల్లికి వస్తున్నాడు కాబట్టి అరెస్ట్ చేస్తున్నాం అంటే ప్రోటోకాల్ ప్రకారం భట్టి విక్రమార్క వస్తే నేను కూడా వస్తాను కదా. నేను కూడా వచ్చి ఆయన వెంబడి ఉండి ఆ ఉత్సవాలు పాల్గొని మహనీయుని వర్ధంతి సందర్భంగా నేను పాల్గొంటున్నాను. కూకట్పల్లికి జయంతికి వచ్చినప్పుడు నన్ను కూడా ఒక శాసనసభ్యునిగా కూకట్పల్లి పరంగా నన్ను కూడా పిలవాల్సిన అవసరం ఉంది. మరి ఇలా ఆర్థిక మంత్రి వస్తున్నప్పుడు ఒక శాసనసభ్యుని ఫోన్ చేసి రమ్మని చెప్పడం ధర్మం. ప్రతిపక్ష నాయకులను పిలవద్దు అని చెప్పి లేదు కదా, పిలవాలి కదా, పిలిస్తే మేము కూడా వస్తాం కదా. మొన్న కూడా మనకున్నటువంటి ఇన్ఛార్జి శ్రీధర్ బాబు వచ్చాడు, చెప్పలేడు. ఇవాళ మరి నాకు ప్రోగ్రాం బయటకు వస్తే ఇప్పుడు పోలీసు వాళ్ళు చెప్పినా తెలియదు శ్రీధర్ బాబు అక్కడ భట్టి విక్రమార్క గారు వస్తున్నారని. భట్టి విక్రమార్క వస్తే కూకట్పల్లి కాన్స్టిట్యున్సీకి welcome చెప్తాం, మీ మంత్రులు వచ్చినా welcome చెప్తాం, ముఖ్యమంత్రి వచ్చినా welcome చెప్తాం తప్ప మీకు వచ్చినటువంటి అడ్డంకి ఎప్పుడు వేయం. మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు మా పబ్లిక్ కానీ మా కార్యకర్తలు కానీ మేము ఎప్పుడు తప్పుడు చేయం.
ఏమన్నా నిరసన కార్యక్రమాలు ఉంటే పార్టీ సిద్ధాంతం పరంగా పార్టీ పిలిపిస్తే తప్ప, మా పార్టీ పిలిపించలేదు, ఈరోజు హౌస్ అరెస్ట్ అంటున్నారు, మాకు తెలియదే తెలియదు. ఈ రకంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. నేను గవర్నమెంట్ కూడా చెప్తా ఉన్నాను, మీరు ఈ రకంగా హౌస్ అరెస్ట్ చేయడం వల్ల మీకే నష్టం తప్ప అంతకన్నా నష్టం ఉండదు. మీరు ఇంటెలిజెంట్ ఉన్న పోలీసు వాళ్ళు మీకు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. గత ప్రభుత్వానికి కూడా ఆ రకంగా తప్పుడు ప్రచారం అందించారు, మళ్ళీ మీకు కూడా అందిస్తున్నారు. జాగ్రత్త పడండి. ఎందుకంటే మంచి జరగాలని కోరుకోవాలి. మంత్రి వస్తున్నారు, మా కాన్షియన్స్కి వస్తున్నారంటే మేము ఆనందపడి ముంగడుకోయి కొన్ని డెవలప్మెంట్ అని అడుగుతాం. అసలు ఇచ్చి ఆయన ఆయన ఇంట్లో వారేసి ఇలా పోయి బయట పోయి మన కార్యక్రమం చేయడం అనేది ఆర్థిక మంత్రి గారికి మంచిది కాదని చెప్పి నేను తెలియజేస్తాను.